ఆక్స్ఫర్డ్ స్టాన్ఫర్డ్ల ఉస్మానియా ప్రపంచంతో పోటీ పడేలా వర్సిటీని అభివృద్ధి చేస్తాం cm revanth reddy. Revanth Reddy మాట్లాడుతూ ఉండు. నిన్న osmania universityలో 2 హాస్టళ్లు శంకుస్థాపన ఓపెనింగ్ ఆయన వెళ్ళాడు. కానీ అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, నిన్న మన Y5 media కూడా కవరేజ్ కోసం మేము osmania university వెళ్ళాం. వేలాది మంది పోలీసులు ఉన్నారు, పెద్ద పెద్ద బారికేడ్లు, ఇనుప కంచెలు, ఎక్కడికక్కడ విద్యార్థుల్ని ఎక్కడికక్కడ ఏ రూమ్లో ఉన్న ఆ రూమ్లో బయటికి రానియకుండా, నిరసన తెలియకుండా కట్టుదిట్టం చేసారు. నిన్న osmania university మేము పోతే ఒక్క విద్యార్థి కనిపిస్తలేడు. సరే ఒకసారి ఏం మాట్లాడిండు, ఏంది రేవంత్ రెడ్డి ఏం మాట్లాడు ఒకసారి వినే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ ఏం మాట్లాడిండో ఒకసారి విందాం.
ఈరోజు నేను ఉన్న వాస్తవం మీ దగ్గర చెప్పదలుచుకున్నా.
ఏందో మరి ఏం వాస్తవం వినాలి, వాస్తవం చెప్తా అంటుండు, విందాం.
నా దగ్గర పంచడానికి భూములు లేవు, మిమ్మల్ని ధనవంతులు చేయడానికి kajana ఖాళీగా ఉన్నాయి.
ఏమంటుండు వింటురా? ఇక చెప్పు, ఇక చెప్పు, కోతలు చెప్పు. ఇక పంచడానికి అంటే భూములు లేవట, పంచడానికి కాదు దోసుకోవడానికి లేవని చెప్పు, దోసుకోవడానికి భూములు లేవని చెప్పు. మొత్తం మీ రాజకీయ నాయకులే కదా మొత్తం దోసుకున్నది భూములని. పేదలకు పంచడానికంటే భూములు లేవంట తెలంగాణ. తీస్తే మొత్తం లిస్టుది ప్రభుత్వం మీదే కదా. వేల ఎకరాలు ఆ భూదాన్ భూములు, పొరంబోకు భూములు, అసైన్డ్ భూములు, కాందీశికుల భూములు మొత్తం కబ్జాలకు గురైనాయి. అది మీకు తెలియదా? ప్రభుత్వంలో ఉన్నావు కదా, నీ చేతనైతే ఆ భూములన్నీ వెనక్కి తీసుకో. వెనక్కి తీసుకునే దమ్ము ధైర్యం నీకున్నదా? నేను ప్రజాపాలన చేస్తా అంటావు కదా, ఇంకా మళ్ళీ ఏమంటావు అన్నాడు? kajana ఖాళీ ఉంది అంటుండు. మీరే దోసుకుంటారు, మీ ప్రభుత్వం ఉన్నారు, మీ అన్నదమ్ములు మీరే దోసుకుంటారు. మళ్ళీ మీ kajana దేడికి పోతుంది? మళ్ళీ ఢిల్లీకి మూటలు కడుతుంటారు. ఇక బీహార్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఫండింగ్ ఎవరు చేయాలి? మనకి రేవంత్ రెడ్డి తెలంగాణకు అప్పచెప్పారట బీహార్ ఎలక్షన్ల ఫండింగ్ మొత్తం ఈయన చూసుకోవాలని చెప్పి. లేకపోతే మళ్ళీ నీ ముఖ్యమంత్రి పదవి ఊస్ట్ అయింది. ఇది ఇలా మాటలు కింద ఏమంటాడు?
kajana వట్టిపోయి ఉన్నది, భూములేమో లేవు, పంపకాలు జరిగిపోయినాయి. ఈరోజు తెలంగాణలో
ఎవరికి పంపకాలు జరిగిన భూములు? భూములు లేవు, పంపకాలు ఎవరికి? మీకే, మీ దొరలకే, మీ దగ్గరనే మీకే పంపకాలు జరిగినాయి భూములన్నీ కూడా.
50 లక్షల ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూములు ఉంటే 96% చిన్న సన్నకారు రైతులే, అంటే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు. ఇప్పుడు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తెచ్చినా నేను గుంజుకోవడానికి గజం కాదు కదా, ఇంచు భూమి కూడా లేదు. అందుకే మా దళితులకు, మా గిరిజనులకు, మా బలహీన వర్గాలకు, మా మైనారిటీ సోదరులకు, మా తమ్ముళ్లకు, మా చెల్లెళ్ళకు నా సూచన ఒక్కటే.
మీరు ధనవంతులు కావాలి, మీరు గొప్ప వ్యక్తులు కావాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం పంచడానికి భూములు లేవు, నింపడానికి kajana.
ఇది మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్న మాటలేవి. మొత్తం డొల్లా, ఏం లేదు, రూపాయి లేదు, పైసా లేదు, పంచడానికి భూమి లేదు, పైసలు లేవు. మరి ఎందుకు నువ్వు పరిపాలన చేసేందుకు? దిగిపో, మరి నీకు చేతనైతే లేదు కదా, దిగిపో. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్లా ఉండాలండి? నిధులు ఎలా సమకూర్చుకోవాలి, ఎట్లా రాష్ట్ర ఆదాయం ఎట్లా పెంచాలి, ఇది కదా చేయాల్సింది. పెట్టుబడులు ఏ విధంగా తీసుకురావాలి, యువతకు ఉపాధి ఏ విధంగా కల్పించాలి, ఎట్లా అభివృద్ధి చేయాలి, ఇది కదా చేయాల్సింది. అంటే దీని అర్థమైంది, నా దగ్గర ఏం లేదు, నా దగ్గర బట్టలు చింపుకున్నా, నన్ను కొట్టినా, నన్ను తిట్టినా నా దగ్గర రూపాయి వెళ్ళదు అని చెప్పి చెప్తుండే. ఇక అంత కథ మంగళం పాయండి. ఇక 6 గ్యారంటీలకు మంగళం. ఇక మాటలతో స్పష్టమైపోతా ఉంది కదా. నేను యూనివర్సిటీకి పోయి ఈ మాటలు ఇంకా ఇక అందరు ఏమనుకోరు, విద్యార్థులు అంతా ఏమనుకోరు, మా ఫీజు బకాయిలు ఏమన్నా చెల్లిస్తాడేమో, అలాంటి హామీ ఇస్తాడేమో అనుకుంటారు. విద్యార్థులు నిరుద్యోగులు ఒక 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. నోటిఫికేషన్ ఏమైనా రిలీజ్ చేస్తాడేమో అని చెప్పి అనుకున్నారు. అవేం కాలే. ఇంకో మాట వినండి, గమ్మత్తైన మాట వినండి, ఇంకో మాట వినండి జర, ఇది వింటే మాత్రం ఆశ్చర్యపోతారు.
ఒకనాడు నోటిఫికేషన్ల కోసం మీరు ధర్నాలు నిరసనలు చేశారు. నేను మీద మీద నోటిఫికేషన్లు ఇస్తే అశోక్ నగర్ చౌరస్తాలో, అమీర్పేట చౌరస్తాలో రోజు
ఈడ చూసి మీద మీద అంట, మీద మీద నోటిఫికేషన్ ఇచ్చినట్టు ఈయన. మీద మీద నోటిఫికేషన్లు వస్తే నిరుద్యోగులు వామ్మో మాకు ఈ నోటిఫికేషన్లు వద్దు, రద్దు చేయరి, మేము చదువుకోవాలి అని చెప్పి అసలు నోటిఫికేషన్లే వద్దు అని చెప్పి తెలంగాణలో ధర్నా చేశారట. దేశంలో మొట్టమొదటిసారి ధర్నా చేసిన గొప్పలు చెప్పుకుంటాడు. ఒక్కసారి నువ్వు నిన్న ఆ ఇనుప కంచెలో నీకు పోలీసుల భద్రత లేకుంటే ఉతికి ఆరేదారు నిన్ను దొరుకుతా నువ్వు. విద్యార్థులు నిరుద్యోగులు ఎందుకంత భయం నీకు? osmania university పోవాలంటే వేలాది మంది పోలీసులు ఎందుకు, అంత భద్రత ఎందుకు? అవునండి, తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో నిరసన తెలిపే హక్కు లేదా? వాళ్ళు పోరాడే హక్కు లేదా? వాళ్ళు భయపెడతారా? పోలీసులు రాత్రి రాత్రి హాస్టళ్ళు రూమ్ రూమ్ తిరిగి మీరు రేపు సీఎం వస్తుండు, మీరు ధర్నా చేసినా నిరసన తెలిపినా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, లోపలేస్తాం అని చెప్పి బెదిరించి ఎక్కడ అక్కడ భయపెట్టి ఎవరిని కూడా ఉద్యమాలు ధర్నాలు చేయకుండా osmania university కి వచ్చిండు పోయిండు. పోనీ వచ్చినా ఏమైనా హామీ ఇచ్చినావా? ఓ నోటిఫికేషన్ గురించి హామీ ఇవ్వకపోతుంది, విద్యార్థుల మెస్ బకాయిలు చెల్లించకపోతుంది, ఫీజు బకాయిలు చెల్లించకపోతుంది. నువ్వు వచ్చింది దేనికి? మళ్ళీ ఏమంటుండు, నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చి మీటింగ్ పెడతా, అప్పుడు ఎవరైనా ధర్నాలు చేసుకోండి, ఎవరైనా ఏదైనా చేసుకోండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
ఏమంటావు అనుకోని మళ్ళీ వస్తా అంటుండే. ఇక ఓయూకి ఏమి ఇచ్చినా ఎంత ఇచ్చినా తక్కువే, డిసెంబర్లో మళ్ళీ వస్తా, ఆర్ట్స్ కాలేజీ ముందు మీటింగ్ పెడదాం. మరి ఇప్పుడు నేను వచ్చినావు కదా, నిన్నేమయ్యా మరి ఇప్పుడు మళ్ళీ వచ్చే బదులు నిన్ననే ఆ విద్యార్థులతో నిరుద్యోగులతో అదే ఆర్ట్స్ కాలేజీ ముందర మాట్లాడ సరిపోయేది కదా. మీ సమస్యలు ఏమున్నాయి, మీకు ఏ నోటిఫికేషన్లు ఇవ్వాలి, ఎప్పుడు రిలీజ్ చేయాలి, వాళ్ళే చెప్తారు నిరుద్యోగులు. ఓ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయమంటే రిలీజ్ చేయవు. అప్పుడు క్యాంపస్లో ఒక్క పోలీసును పెట్టవుతాడ. నేను వచ్చినప్పుడు చూసినప్పుడు ఇక నేను.